Everyone, welcome back to Sri Durga sarees. ఈరోజు కలెక్షన్ వచ్చి printed sarees అండి. ఓ శారీ ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇందులో కలర్స్ చూపిస్తాను. శారీ ఎలా వచ్చిందో. శారీ ఎలా వస్తుందండి. పళ్ళు అండి ఇది. ఇలా బార్డర్ వస్తుంది, పెద్ద బార్డరు. ఇలా ఫ్లవర్స్ వస్తాయండి శారీ అంతానే. printed sarees అండి ఇవి. రోజ్ ఫ్లవర్స్ అన్నీ వచ్చినాయి. వైలెట్ కలర్, పింక్ కలర్ అన్నీ. శారీ మొత్తం ఇలా వస్తుంది. 750 ఫ్రీ షిప్పింగ్ పెట్టామండి శ్రావణ మాసం వల్లనే. బాగా హిట్ అయిన శారీస్ ఇవి. ప్రతి శారీ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. కలర్స్ చూపిస్తాను. ఇది బ్లౌజ్ అండి. ఇందులో కలర్స్ చూపిస్తానండి. ఇందులో కలర్స్ చూడండి. ప్రతి శారీ చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి. బాగా సపోర్ట్ చేస్తున్నారండి. మన డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుందండి, whatsapp number. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మన వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తే. Thank you for watching.